ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మనలో కనుక ఎవరైతే కొత్తగా మన ఛానల్ ఫాలో అవుతూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకుందామా? మరి కర్మ సిద్ధాంతం ఎవరిని వదిలిపెట్టదమ్మా. ముందు నువ్వే బాగుపడతావు. ఒకరు నాశనం అవ్వాలి అని కోరుకుంటే నువ్వే నాశనం అయిపోతావు. ఒకరి చెడును నువ్వు కోరుకుంటే కనుక వారికంటే ముందు మనమే చెడిపోతాం. కాలం కళ్ళు కప్పి నువ్వు ఎన్ని ఆటలు ఆడినా, ఒకళ్ళను మానసికంగా మోసం చేసి నువ్వు సుఖపడినా, ఒకళ్ళ కష్టం మీద నువ్వు కోట్లు గడించినా, ఎవరు చూసినా చూడకపోయినా కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుంది తల్లి. కాలంతో పాటు గడించిన కళ్ళు అప్పగించి మరీ చూస్తూనే ఉంటుంది బిడ్డ, జాగ్రత్త. కర్మ సిద్ధాంతం గోడకు కొట్టిన బంతి లాంటిది, తిరిగి వచ్చి ఖచ్చితంగా తగులుతుంది. కర్మ సిద్ధాంతము అనేది గుహలో అరిచే అరుపు లాంటిది. ఆ అరుపుని అసలు నువ్వు తట్టుకోలేవు. అలాగే ఆ శబ్దం కూడా తిరిగి వచ్చి నీకు వినిపిస్తుంది. అది మంచైనా చెడైనా నీ నడక, నీ నడవడిక, నీ ఆలోచన, ఆచరణ, నీ వేదాంతం, నీ సిద్ధాంతం, నీ అలవాట్లు, అభిరుచులు మాత్రమే నీ జీవితానికి దిశ, ఆచరణ నిర్దేశం చేసి నీ మార్గదర్శకాలుగా మారాలి. అంతేకాని నిన్ను శిక్షించడానికి దైవమో లేక దేవతో అయితే రాదు. నిన్ను రక్షించడానికి ఏ వ్యక్తి రాడు. నువ్వు కనుక ఒకడికి ద్రోహం చేస్తే వారి రూపంలో ఆ ద్రోహం తిరిగి రావాల్సిన అవసరం లేదు. ఎవరి రూపంలోనైనా వస్తుంది. నువ్వు చేసిన మోసం తిరిగి నీకు రావడానికి సమయం పట్టవచ్చు, కానీ నిన్ను పలకరించకుండా ఉండదని గుర్తుంచుకో తల్లి. ఈ ప్రపంచానికి నువ్వు ఏమి ఇస్తే అదే తిరిగి వస్తుంది. ప్రేమిస్తే ప్రేమ, ద్వేషిస్తే ద్వేషం, మోసమిస్తే మోసం. నీ చుట్టూ ఉండే సమాజం అద్దం లాంటిది. నువ్వు ఎలా చూడాలనుకుంటున్నావో అలా కాదు, నువ్వు ఎలా ఉంటే అలాగే చూపిస్తుంది. చూసే నీ కళ్ళు అబద్ధం ఆడిన అబద్ధం అబద్ధం ఆడదు. నీకు ఇంకా బాగా అర్థం కావాలంటే కర్మ ఎలా ఉంటుందో కళ్ళకు కట్టినట్లుగా కనపడాలి అంటే ఒక చిన్న కథ చెప్తాను, జాగ్రత్తగా విని అర్థం చేసుకో తల్లి. ఒక రాజ్యంలో అపర మేధాశక్తి కలిగిన, అపారమైన తెలివితేటలు కలిగిన రాజు ప్రజల నిజాయితీని పరీక్షించాలని సంకల్పించాడు. దండోరా కూడా వేయించాడు. రేపు ఉదయం మీ ఇళ్లల్లో పితికే పాలు నీళ్లు కలపకుండా చిక్కగా ఉన్న పాలు తీసుకుని రాజువారి కోటకు రావాలి అని, వారికి తగిన బహుమానం లభిస్తుందని ప్రకటించాడు. తెల్లారింది. సమయం రాగానే వచ్చింది. అందరూ తాము తెచ్చిన పాలతో వరుసలో నుంచుని ఒక్కొక్కరుగా పోస్తూ ఉన్నారు. కానీ ఆ తపేల బిందులో రాజ్య ప్రజలంతా పాలకు బదులుగా నీళ్లు పోశారు. ఎలాగో అందరూ పాలే పోస్తారు కదా అని నేను నీళ్లు పోస్తే ఏమవుతుంది అని భావించి అందరూ అదే పని చేసేశారు. రాజు వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క మూట బహుమతిగా ఏం చేసా ఇచ్చాడు. ఎవరికి వారు విప్పి చూడగా అందులో రాళ్ళు ఉన్నాయి. అందులో రాళ్ళు ఉన్నాయని తెలిసిన రాళ్ళు ఇచ్చారేంటి అని ప్రజలు రాజు వారిని అడగలేదు. ఎందుకు అంటే వాళ్ళు పోసింది పాలు కాదు కదా, నీళ్లు కాబట్టి బహుమతులు ఎలా ఉన్నాయని రాజుగారు అడిగినా కూడా అద్భుతంగా ఉన్నాయని అబద్ధం చెప్పి ఏడుస్తూ వెళ్ళిపోయారు. అయితే నువ్వు చేయాల్సిన కర్తవ్యం నువ్వు చేస్తే కర్మ సిద్ధాంతం ఏ నీ దరిదాపుల్లో కూడా రాదు బిడ్డ. ఇక్కడ నువ్వు ఏమి ఇస్తావో తిరిగి నీకు అదే వస్తుందని ఈ కథలో కూడా మనము తెలుసుకున్నాం కదా. అయితే నిరూపమైంది, వెయ్యి గోవుల మంద ఒకే చోట ఉన్న దూడ తల్లిని వెతుక్కుంటూ ఎలా వెళ్ళగలదో అదేవిధంగా నువ్వు చేసే పుణ్యము పాప కర్మాలు కూడా అలాగే నిన్ను వెతుక్కుంటూ వస్తాయని గుర్తుంచుకో తల్లి. ఇది తెలుసు తెలిసిన వారు తప్పులు వెతు చేస్తూనే చేయరు, అసలు ఎప్పుడు చేయరు. నీ బంధం ఇతరుల నుండి ఏదైనా ఆశించడం కోసమే అయితే మీరు ఎంత ప్రయత్నించినా ఆ బంధం కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. అదే బంధము నీ తోటి వారి మేలు చేసేది అయితే అప్పుడు అంత అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ చూస్తే జీవితంలో నటన మాత్రమే కనపడుతుంది తల్లి. ఎవరిని చూసినా స్వార్థాలు వారివి, అవి తీర్చడానికి ఒక మనిషి ఉండాలి అని అవి అయితే మనుషులకు విలువనివ్వరు. నటించే మనిషి మధ్య ఆట బొమ్మలాగా ఉండడం కన్నా ఒంటరిగా మిగిలిపోవడం ఎంతో ఉత్తమం. మార్పు అనేది ఒకరు చెప్తే వచ్చేది కాదమ్మా. నువ్వు నీకు నువ్వు నిజాయితీగా మారాలి. నీ మార్పును మనస్ఫూర్తిగా నీ మనసు అంగీకరించాలి. అప్పుడే నీ మార్పు మొదలవుతుంది తల్లి. ఎదుటి వారిలో వచ్చే మార్పు నటన మాత్రమే అవుతుందమ్మా. తప్పు చేశాక ఎంత గొంతులు చాచి అరిచినా కూడా, ఎన్ని నీతులు చెప్పినా కూడా అసలు లాభం లేదు తల్లి. అందుకనే తప్పు చేసినప్పుడు విర్రవీగకుండా ఆ తప్పు మళ్ళీ జరగకుండా చూసుకోవడమే మంచిది. ఆకాశమంత ప్రేమ ఉంటే సరిపోదు, అణువంత అర్థం చేసుకునే మనసు ఉండాలి తల్లి. సముద్రం అంత సంపద ఉంటే సరిపోతుందా? సమయానికి సహాయం చేసే గుణం కూడా ఉండాలి కదా.
ఎప్పుడైతే నువ్వు ఎమోషనల్గా ఫీల్ అవుతావో అప్పుడు నిన్ను ఎదుటివారు వాడుకోవడం, ఆడుకోవడం మొదలు పెడతాం, శాసించడం జరుగుతుంది. ప్రేమతో చేరదీస్తే క్రూర మృగాలు కూడా ప్రేమను చూపిస్తాయి. కానీ కొన్ని బంధాలకు ఎంత ప్రేమ చూపించినా బాధనే మిగులుస్తాయి. కోపం వచ్చినప్పుడు మనసుతో పోరాడు, మనిషితో కాదమ్మా. సమస్య వచ్చినప్పుడు కాలంతో పోరాడు, కన్నీళ్ళతో కాదు. జీవితం ఓటమి లేని వారికి అనుభవం రాదు తల్లి, అనుభవం లేని వాళ్ళకి జ్ఞానం కూడా రాదు. అలాగే గెలిచినప్పుడు గెలుపుని స్వీకరించు, ఓడినప్పుడు పాఠాన్ని నేర్చుకో. గెలవాలి అనే ఆశతో కాదు, గెలవగలను అనే నమ్మకంతో ప్రయత్నించు. ఎప్పటికైనా విజయం నీ సొంతం అవుతుంది. ఎవరు బహిరంగంగా బయటకు చెప్పలేని పచ్చి నిజం. అమ్మా తల్లి, నీ పరిస్థితుల్లో బాగున్నంత వరకు నీ చుట్టూ తిరిగి నీకు ఎక్కడా లేని గౌరవం అనేది విలువ ఇచ్చి, నీ పరిస్థితి బాగా లేనప్పుడు మాట ముఖం కూడా చూపించని వాళ్ళు ముందు వరుసలో బంధువులే ఉంటారు. స్వార్థం అవకాశంలో సొంత పరాయి అని లేదమ్మా. భూమికి విలువ ఎక్కువ కానీ ఎంతటి వారైనా కూడా కాళ్ళ కిందే ఉంచుకుంటారు. ఆకాశాన్ని అర రూపాయి పెట్టి కొనే వాళ్ళు ఉండరు, కానీ నెత్తి మీద పెట్టుకునే ఉంచుకుంటారు. అలాగే విలువైన మనుషులను నేలకేసి కొట్టి విలువలేని వ్యక్తులను నే నెత్తికి ఎక్కించుకుని నాట్యం చేయిస్తారు తల్లి. జాగ్రత్త తల్లి. ఎవరేమనుకున్నా నేను దూరంగా ఉండాలి అనుకుంటే వాళ్ళని దూరంగానే ఉండనివ్వు బిడ్డ. ఎందుకంటే నువ్వు వాళ్లకు దగ్గరగా అవ్వాలని నువ్వు ఎంత ప్రయత్నిస్తున్నా కాడు కూడా వాళ్ళు నిన్ను ఇంకా దూరం చేసేస్తారమ్మా అని. అది బంధమైన, స్నేహమైన, ప్రేమ అయినా మనసుకు ఆశ ఎక్కువ, నచ్చిన ప్రతిదీ కూడా కావాలి అనుకుంటుంది. కానీ కాలానికి క్లారిటీ ఎక్కువ తల్లి. ఎవరికి ఎప్పుడు ఏది ఇవ్వాలో వారికి ఇస్తుంది. ఆకాశం వంక చూస్తే చందమామ కదిలినట్టు కనపడుతుంది, కానీ నిజం ఏంటి అనేది అక్కడ కనపడేది మేఘాలు, చందమామ కాదు. జీవితం కూడా అంతే తల్లి. అమ్మా, నీకు ఒక మాట చెప్తాను తల్లి, మోసపోకు. జీవితంలో కొందరు నీతో మంచిగా ఉంటారు, కానీ నిజం ఏమిటో తెలుసా? వాళ్ళు నీ ముందు నటిస్తూ ఉంటారు. నిజం అమ్మా, నేను చెప్పేది అర్థం చేసుకో బిడ్డ. నువ్వు నీతిగా ఒంటరిగా మిగిలిపోతుంది అబద్ధం, నమ్మిస్తూ నటిస్తూ దగ్గర అయి ఉంటుంది మోసం. అమ్మా చేస్తుంది ఒకరోజు ఇద్దరి కొంటి పిల్లలకు ఒక చిలిపి ఆలోచన వస్తుంది. ఇది చాలా జాగ్రత్తగా వినమ్మా, ఇందులో చాలా అర్థం దాగి ఉంది తల్లి. నువ్వు దేనికోసం పరిగెడుతున్నావో, అర్రులు చేస్తున్నావో నీకు అర్థమవుతుంది. నీకు నీకు మూడు మేకలను పట్టుకుని వాటి వీపు మీద ఒకటి రెండు నాలుగు రెండు అని రంగుతో రాశారు అంటే కనుక అది ఇక్కడ మధ్యలో మూడవ అంకె వదిలేశారు. అలా రంగుతో అంకెలను రాసిన ఆ మేకల బడి ఆవరణలో రాత్రిపూట విడిచిపెట్టేశారు. ఇక పక్క రోజు హెడ్ మాస్టర్ ఉపాధ్యాయులు వచ్చి బడి ఆవరణలో ఏదో జరిగిందని తెలుసుకున్నారు. గేటు దగ్గర మెట్ల ఆవరణలో మేక అడుగులు కనిపించాయి. బడి సిబ్బంది కూడా బడి మొత్తం కద కలి కలిదిరిగి మేకలను పట్టుకున్నారు. వాటి మీద ఒకటి రెండు నాలుగు సంఖ్యలు ఉన్నాయి. కానీ మూడవ సంఖ్య ఉన్న మేక మాత్రం కనపడలేదు. రోజంతా వెతికినా కనపడలేదు. ఎందుకంటే అక్కడ మూడవ సంఖ్య మేక లేనే లేదు. కనుక ఎంత వెతికినా కనిపించలేదని అందరూ నిరాశ చెందారు. అది ఎన్ ఉంటేనే కదా కనపడనందుకు మంచి జీవితానికి కూడా కావలసినది. అన్నీ ఉన్నా లేని దాని కోసం బాధపడుతూ ఉంటారు, అరులు చాస్తూ ఉంటారు. నీకు అందుబాటులో లేని మూడవ నెంబర్ మేక లాంటిది నీకు అందని బంధాలు బాంధవ్యాలు, వృత్తి వ్యాపార ఉపాధుల్లో నీకు కనిపించని సంతృప్తి, ఆధునిక వస్తు సామ్రాజ్ఞి కొనలేకపోతున్న అసమర్థతను తలుచుకుని ఆందోళన పడుతూ ఉంటావు. అంతకన్నా గొప్పవి ఎన్ని ఉన్నా నీ దగ్గర లేని దానికోసమే నీ వెంపర్లాట, వెతుకులాట. నీ దగ్గర ఉన్నవి నువ్వు మర్చిపోతావు. నీ దగ్గర లేకుండా ఉన్నదాన్ని తలుచుకుని పెద్ద వెలితిగా లోటుగా బాధపడిపోతూ ఉంటావు. అలా తృప్తి లేని నీకు ఎక్కడ చూసినా వెలితిగానే కనపడుతూ ఉంటుంది. కాబట్టి మూడవ నెంబర్ మేక కోసం తమ్ సంతృప్తి ఆందోళన వదిలేసి సంతోషకరమైన ప్రశాంతమైన జీవితాన్ని గడపాలి తల్లి. నీ దగ్గర లేని దానితో తృప్తి పడు. నీ దగ్గర లేని దానికోసం వెంపర్లాడకు. నీ దగ్గర ఉన్నదే నీకు తృప్తినిస్తుంది. ప్రశాంతత అన్నది కరువైపోతుంది. తెలుసో తెలియకో ఎదుటి వారిని బాధించ బాధించకు, బాధ పెట్టకు, వారి కన్నీళ్ళ కారం నవ్వకు. నమ్మకంతో ఉండేవారు, నటించేవారు ఎవరో తెలుసుకో. ఎవరికి మోసం చేయాలని ఆలోచన రానివ్వకు. ఇలా ఉండే రాళ్ళు వాళ్ళు అంటేనే నాకు చాలా ప్రియం తల్లి. అలాంటి వారే నాకు ప్రియమైన బిడ్డలు అని నీ సాయి తండ్రిని నేను చెబుతున్నాగా అంటూ ఈరోజు బాబా వారు అయితే చాలా చక్కటి సందేశాలను అందించారు కదా ఫ్రెండ్స్. అంటే నిజానికి మనం విని అర్థం చేసుకోవాలి, కానీ మన జీవితం ఆనందమయం అవుతుంది. బాబా వారి మాటల దారిలో వెళితే కనుక మన జీవితం ఆనందమయంతో పాటు మీకు ఈ ఎప్పుడు కూడా సం సుఖ సంతోషాలు లభిస్తాయి. మరి మీకు ఈ వీడియో నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. మరలా మరో చక్కని సందేశంతో, బాబావారి సందేశంతో మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.